గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ఘనంగా నిర్వహించారు. గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రసాదుల శ్రీనివాసరావు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో చిరకాలం స్మరించుకునే నాయకుల్లో ఒకరు సర్వేపల్లి రాధాకృష్ణ అని కొనియాడారు. ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ఆరంభించి దేశ రాష్ట్రపతి స్థానం వరకు వెళ్లిన ఏకైక నాయకుడు సర్వేపల్లి రాధాకృష్ణ అని అన్నారు. కార్యక్రమంలో ఎనభై ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నల్లూరి సూర్యనారాయణ, మార్కెటింగ్ డైరెక్టర్ రాంబాబు, నాయకులు విందుల రాజు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారత చరిత్రలో ఉద్యమంలో పాల్గొనడం కాకుండా స్వతంత్ర అనంతరము కూడా ప్రజల తాలూకా పౌర హక్కులు భంగం కలగకుండా తనదైన శైలిలో రాష్ట్రపతిగా అలాగే ఉపరాష్ట్రపతిగా అనేక అద్భుతమైన విధులు నిర్వహించి ఆ మహానుభావుడు స్వర్గస్థులయ్యారు. వారికి గుర్తుగా భారతదేశం వ్యాప్తంగా ఈరోజు గురు పూజ దినోత్సవం జరుపుకున్నారు. గురు బ్రహ్మ గురు సాక్షాత్ పరమేశ్వర్ అన్నట్లు మహానుభావుని మనందరూ ఆదర్శంగా తీసుకొని కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా వారికి దండేసి నివాళులర్పించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.